మీరు ఒకటి రెండు సార్లు ఆలోచన చెయ్యండి. భారతదేశం ఇప్పుడు అత్యంత ప్రపంచ దేశాలలో ఖ్యాతి చెందిన దేశంగా ఉంది. కాబట్టి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, దయచేసి ఇలాంటి పిరికిపంద చర్యలు మానుకోవాలని. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన దేవాలయ కమిటీ, అదేవిధంగా మార్కెట్ సభ్యులందరికీ కూడా మా తరపున, మా యువకులందరి తరపున కూడా వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈ ఘటనను ఖండిస్తున్నామండి. ఏమైనా ఉంటే భారత్ మాతాకి జై. యుద్ధం చేయాలనుకుంటే అందరు పౌరులం రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయానికి మేము కూడా సిద్ధమే. ఖబర్దార్.
మహంకాళి దేవాలయం నుండి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పహల్గాం ఘటన ఏదైతే జరిగిందో ఆ ఘటన మేము ఖండిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము. జై భారత్ మాతాకి జై.
సింహవాహిని మహంకాళి వాహిని అమాయకుల ప్రాణాలు తీసిన కిరాతకుల మీద 100కు 10% వాళ్ళని నాశనం చేసి ఇది ఇట్లా చేసుకుంటూనే వస్తున్నాము, ఇట్లనే వస్తున్నాము, ఇట్లనే అవుతుంది. శాశ్వతంగా మన హిందువుల మీద దాడి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని సమూలంగా నాశనం చేసి, మన దగ్గర కూడా చాలా ఉన్నారు ఇక్కడ కూడా, వాళ్ళు కూడా విచ్చలవిడిగా చాలా చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు మన హిందువుల పైన. ఏ విధమైన హాని జరగకుండా హిందువులకు రక్ష కల్పించి ఈ యొక్క కిరాతకులను సమూలంగా నాశనం చేసి అప్పుడే మనము బాగుంటుందని కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
ఉగ్రవాదుల
గట్టిగా.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడుల వల్ల మరణించిన మన భారతీయ హిందూ సాంప్రదాయానికి చెందిన మన భారతీయులు మతానికి చాలా మంది మరణించారు. దీన్ని ఖండిస్తూ మేము ఇక్కడ లాల్ దర్వాజా నుంచి ర్యాలీ నిర్వహించాము. భారత ప్రభుత్వం దీన్ని ఖండించాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. ఇలాంటి హింసకు ఇలాంటి సంఘటనలు మరీ మరీ జరగకుండా భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇది మన హిందూ సాంప్రదాయం, మహిళలు మన తాళికి ఎంత విలువనిస్తారు, మన భర్తలను ఎంత ప్రేమిస్తారో ఆ భార్యల ముందే భర్తల ప్రాణాలు నిలవరు. ఆ భార్య ఎంత కన్నీటికి లోనై ఎంత ఏడ్చుకుంటా బాధను వ్యక్తం చేస్తారు. పిల్లల బాధలను చాలా చాలా బాధపడుంటారు. ఇలాంటి భార్యల ముందే భర్తలను చంపారు. కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మోదీ గారిని వేడుకుంటున్నాము. బోలో భారత్ మాతాకి.
भारत माता की। पाकिस्तान, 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 पाकिस्तान! भारत माता की।